Hi friends, welcome to Rajis World. ఇవాళ రాజీస్ వరల్డ్లో మేము మా అక్క ఫ్రెండ్స్ పొద్దున్న పొద్దున్నే 7కి అయితే పార్కుకి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదైతే పార్క్ ఎంట్రన్స్. ఈ బొమ్మ వచ్చేసి వేస్ట్ ఐటమ్స్తో చేశారు. ఇట్లాంటి బొమ్మలు లోపలైతే చాలా ఉన్నాయి. చిరుత, హార్సు, బర్డ్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మేము మా అక్క అయితే మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ కాసేపు వాకింగ్ చేసాము, ఇంకా ఆడుకుంటున్నాము. ఇవన్నీ లోపల ఎక్సర్సైజ్ ఐటమ్స్ అండి. పెద్దవాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తారు కదా, వాళ్ళ కోసం పెట్టారు. మేము మా అక్క వాళ్ళైతే మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఎక్సర్సైజ్ చేశారు. కొద్దిసేపు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మేము మా ఫ్రెండ్స్ మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ పార్క్ అంతా ఒక రౌండ్ తిరిగేసామండి. పార్క్ అయితే చాలా క్లీన్గా నీట్గా ఉంది. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, పార్కు ఎంత బాగుందో, చాలా అందంగా ఉందండి. పచ్చని గ్రీనరీతో పార్క్ అయితే చాలా అందంగా ఉందండి. ముందు వేంపల్లికి వచ్చినప్పుడు మా నాన్న నేను ముందు ఒకసారి వచ్చామండి. ఇదైతే సెకండ్ టైం అండి. మేము మా ఫ్రెండ్స్ పార్క్లో ఎలా ఎంజాయ్ చేసామో మా సొంత మాటలతో చూసేయండి.
స్టార్ట్.
అందరూ
అవును, ఎక్కడ?
చెట్టు ఎక్కుతే ఎట్లా నడుచుకుంటా పోతాము?
కాదు మాట్లాడాలి.
చెట్లు తీసుకోవాలి మళ్ళీ పాని పోదాము.
అందరి దగ్గరికి వెళ్తా.
రా రా రా.
ఇద్దరు ఒకటేసారి ఊగుతున్నారులే.
దూరం పోయాను. నిజాలు ఒప్పుకుంటా.
కోతి ఆ కొమ్మ మీద నుంచి ఈ కొమ్మకు వచ్చింది.
అయితే కాళ్ళు అందుతున్నాయి కాబట్టి చేయగలరు. వాడు చేసినాడు బాగా.
అవును.
చెప్పులు తీసుకో.
ఊపు పెద్ద అచ్చాక.
నువ్వు చేయరా.
నాకు కూడా రానది, నువ్వు చేద్దామంటే
ఈ.
ఉయ్యాల.
ఇదైతే అప్పుడు ఎంతమంది ఎక్కుతున్నారు, మళ్ళీ ఎక్కుతున్నారు. చల్లగా కూర్చుంటే ఏమనిపించదు, కళ్ళు తిరిగింది.
అవును.
ఆడి ఆడి అలసట వచ్చిందండి. మేము మా ఫ్రెండ్స్ కాసేపు కూర్చున్నాము. మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ ఒక రౌండ్ తిరిగేశారు. ఫైనలీ వేంపల్లి పార్క్ వ్యూ అండి ఇది. బాగుందా? మరి మీకు ఈ పార్క్ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.